మహాలక్ష్మి వాళ్ళందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడు సీత, అక్క ఇంకెంతసేపు, తొందరగా రా అని చెప్పేసి మధుమితను పిలుస్తూ ఉంటుంది. ఇక మధుమిత తన లగేజ్ సర్దుకొని కిందకి వస్తూ ఉంటుంది. ఇక మధుమిత హాల్లోకి రాగానే రామ్ మధుమితను చూసి, మధుగారు మీరేం కంగారు పడకండి, సూర్య తొందరలోనే రిలీజ్ అయి ఇంటికి వచ్చేస్తాడు అని చెప్తూ ఉంటాడు. అక్క, నీకు ఇంటి నుంచి విడుదలొచ్చింది, స్వేచ్ఛ వచ్చింది, నీ జీవితం గురించి ఆలోచించుకునే అవకాశం వచ్చింది. నీ చెల్లిగా నేను నీకు చేస్తున్న సహాయం ఇది, బయలుదేరక్క అని చెప్పేసి సీత చెప్తూ ఉంటే మధుమిత కోపంగా సీత వైపు చూస్తూ ఇక తన బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్తూ ఉంటుంది. మహాలక్ష్మి మధుమితకు ఎదురు వచ్చి వన్ మినిట్ మధు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మధుమిత వెళ్ళిపోతుందా లేకపోతే మహాలక్ష్మి ఏదైనా రీజన్ చెప్పి ఆపబోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.